శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వారికి రాబోయే నెల డిసెంబర్ నుండి కూడా ఊహించని అదృష్టాలు కలగబోతూ ఉన్నాయి. అలాగే మీకు కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారు ముందుగానే కొన్ని విషయాలు తెలుసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈ విషయాలు తెలుసుకోవడం వల్ల మీరు రాబోయే రోజుల్లో ఆపదలను ముందుగానే తెలుసుకొని జాగ్రత్త పడవచ్చు. ఇక వృషభ రాశి వారి జాతకం ప్రకారం డిసెంబర్ నుండి వచ్చే ఆరు నెలల వరకు ఈ రాశి వారి జాతకం చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి వృషభ రాశి వారు అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ఎందుకు అంటే మీకు కలిగే అదృష్ట ఫలితాలు అలాగే దురదృష్ట ఫలితాల గురించి ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవ రాశి. ఇక ఇక వృషభ రాశి వారికి అసలు ఇప్పటి వరకు ఎవరికి కూడా జరగనటువంటి మంచి అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల నుండి వచ్చే ఆరు నెలల్లో ఊహించని శుభవార్తలు మీరు వినబోతూ ఉన్నారు. అలాగే మీ చుట్టూ ఉండే మీ సొంత మనుషులే మీ వినాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ అసలు వాళ్ళు ఎవరు అంటే కనుక ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. అలాగే మీ చుట్టూ ఉన్న కొంతమంది మనుషుల నుండి మీకు నరదిష్టి ఎక్కువగా తగులుతుంది. ముఖ్యంగా ఇద్దరు ఆడవాళ్ళు అలాగే ఒక పురుషుడు మీ నాశనాన్ని బాగా కోరుకుంటున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఎలా అయినా సరే మిమ్మల్ని వారు పాతాళానికి తొక్కేయాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా మీ కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గుతుంది. అలాగే మీ దగ్గర బంధువుల నుండి కూడా విభేదాలు వస్తాయి. ముఖ్యంగా మీకు రావాల్సిన ఆస్తి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే నమ్మిన మీ బంధువులే మీ ఆస్తులను రానివ్వకుండా చూస్తూ ఉన్నారు. అలాగే మీ వివాహ జీవితంలో మీకు ఎక్కువగా ఇబ్బందులు అనేవి ఉంటాయి. అదేవిధంగా ఈ సమయంలో మీ కుటుంబానికి సంబంధం లేని వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం అనేది ఊహించని మలుపు తిరుగుతుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారి చుట్టుపక్కల ఎవరైనా ఎస్ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే గనక మీరు వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల ఉంటే మాత్రం వాళ్ళ వల్లనే మీరు ఎక్కువ బాధలు కష్టాలు పడాల్సి ఉంటుంది. అయితే వృషభ రాశి వారికి మాత్రం రానున్న ఆరు నెలల్లో చాలా మంచి అనేది మీ జీవితంలో జరగబోతూ ఉందని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక మీకు జరిగేటటువంటి ఈ మంచిని చూడలేక చాలామంది ఏడుపులు అయితే మీ యొక్క కుటుంబం పైన పడతాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు మాత్రం ఏదైనా ఒక పని చేయాలంటే ఆ విషయాల గురించి మీరు అస్సలు ఎవరికి చెప్పకూడదు. అలాగే వారితో చర్చించవద్దు. మీరు ఏం చేయబోతున్నారు అనేది ఇతరులతో చర్చిస్తే వారు ఖచ్చితంగా మీ వినాశనాన్ని కోరుకుంటారు. అలాగే మీకు జరిగే మంచి కూడా మీరు ఇతరులతో ఏమాత్రం చెప్పకూడదు. ఇక ఇక వృషభ రాశి వారికి మీ జీవితంలో మంచి జరగాలన్నా, అలాగే మీరు ఊహించని శుభవార్తలు వినాలి అని అనుకునేవారు, అలాగే ధనలాభం పొందాలనుకునేవారు, ముఖ్యంగా మీరు చేసే పనులన్నీ కూడా సక్రమంగా జరగాలన్నా కూడా, అలాగే మీ కుటుంబం మొత్తం సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకున్నట్లయితే వృషభ రాశి వారి కొన్ని తప్పులను చేయకుండా ఉండాలి. అవి ఏంటి అంటే కనుక అలాంటి తప్పులను మీరు తెలుసుకుంటే చాలు, మీ జాతకంలో అదృష్టం అలాగే మీ చుట్టూ ఉన్న నమ్మక ద్రోహులను కూడా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఎలా అంటే ఇక ఈ వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఇక ఈ వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. కాబట్టి శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు. ఇక ఈ యొక్క వృషభ రాశి జాతక చక్రంలో రెండవ రాశి. ఇక ఈ రాశికి అధిపతి శుక్రుడు. కాబట్టి ఈ రాశి వారు ప్రతి మంగళవారం అలాగే శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. ఈ రెండు రోజుల్లో మీరు మాంసాహారం తింటే మాత్రం మీ దురదృష్టాన్ని మీరే కోరి తెచ్చుకున్న వారు అవుతారు. ఇక వృషభ రాశి వారి జీవిత భాగస్వామి బాగా గడసరి అని చెప్పొచ్చు. వచ్చే ఆరు నెలల్లో అనుకోకుండా మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. అలాగే వ్యాపారం చేసే వాళ్ళు మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అలాగే ఈ రాశి వాళ్ళు చాలామంది రాజకీయాల్లో అలాగే సినిమా రంగంలో బాగా రాణిస్తారు. ఇక వృషభ రాశి వారికి కొడుకుల కంటే ఎక్కువ మంది కూతుర్లే ఉంటారు. అయితే ఈ రాశి వారిలో కొంతమంది వెనక ముందు ఆలోచించకుండా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ ఆరోగ్యం విషయంలో ఖచ్చితంగా శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా మీకు ఎక్కువగా గుండె సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించడం మంచిది. అదేవిధంగా నిందలను ఎదుర్కొంటారు. అంటే మీరు సరదాగా మాట్లాడిన మాటలకు కూడా మీరు ఒక్కోసారి చాలా నష్టపోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువ. కోపంలో నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు పక్కన వాళ్ళని తిట్టడం చేస్తూ ఉంటారు. కాబట్టి మీ కోపాన్ని మీరు వీలైనంత వరకు అదుపులో ఉంచుకోండి. లేకపోతే మీకు అంతా కూడా చెడే జరుగుతుంది. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇక ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకు పుష్కలంగా దేవుని అనుగ్రహం ఉంటుంది. కాబట్టి మీకుండేటటువంటి కష్టాలు నష్టాల గురించి ఆ దేవుడికే చెప్పుకోండి. అలాగే కష్టం వచ్చినా సరే సుఖం కలిగినా సరే దేవుడిని మరవకండి. అంటే ఎప్పుడైనా మీకు ఏదైనా సమస్యలు వచ్చినా వెంటనే దేవుడికి నమస్కారం అలాగే కృతజ్ఞతలు తెలుపుకోండి. ఆ పరమాత్మకు చెప్పుకుంటే చాలు, మీ సమస్యలకు ఒక మంచి పరిష్కార మార్గం దొరుకుతుంది. అదేవిధంగా మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే వెంటనే జరిగిపోవాలంటే కనుక ప్రతి సోమవారం రోజున మీరు ఆ శివయ్యకు అభిషేకం చేయించుకోండి. ఇలా మీరు చేయడం వలన మీ యొక్క జాతకంలో అదృష్టం ఇంకా పెరుగుతుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు మీ జీవితంలో ఎప్పుడు కూడా ఎవరి దగ్గర నుండి డబ్బు తీసుకోకూడదు. అలాగే ఎవరికి కూడా డబ్బు ఇవ్వకూడదు. ఎందుకంటే మీరు ఇలా చేయడం వల్ల మీ దగ్గర సంపద నిలవకుండా ఉంటుంది. అంటే మీరు కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బుతోనే మీరు బ్రతకాలి. అంతేకాని ఇతరుల డబ్బుతో మీరు సుఖపడాలంటే మీ వినాశనాన్ని మీరే కోరినట్టు అవుతుంది. ఇక వృషభ రాశి వారు అందరినీ ఈజీగా నమ్మేస్తారు. కాబట్టి ఇక నుండైనా సరే మీరు ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే మీ జాతకం ప్రకారం మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారు. కాబట్టి మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వాళ్ళ జీవితంలో ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కెరీర్ పరంగా ఉన్నత స్థానంలో ఉండాలి అంటే మీరు ఉదయం లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని కళ్ళకు అద్దుకొని మీ ఇష్టదైవాన్ని ఒక పదకొండు సార్లు మనసులో స్మరించుకోండి. దీనివలన మీకు ఆ రోజంతా ఆ దైవం యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు అననుకూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకొని జీవితంలో మరిన్ని శుభఫలితాలు పొందడానికి చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటంటే, ఈ రాశివారు శుక్రవారం రోజున గోమాతకు పచ్చిగడ్డిని తినిపించండి. ఇలా చేస్తే మీకు ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే ఈ వృషభ రాశికి చెందిన స్త్రీలు శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. దీనివల్ల మీరు పేదరికాన్ని చూడవలసి వస్తుంది. ఇక వృషభ రాశి వారికి మీ జీవితంలో మీకు విపరీతమైన ధనలాభం కావాలంటే ప్రతి సోమవారం రోజున ఇంట్లో పూజ చేసుకోండి. మీరు మీ జీవితంలో అత్యున్నతమైన శిఖరాలను అందుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.